ఇక జీరో వస్తుంది కదా అనేసి అయితే నేను ఇక్కడికే సంతోషంగా ఫీల్ అయినా ఫ్రెండ్స్. నాలాగా మీరు కూడా ఎవరైనా తెలుసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తెలుసుకోర్రి. నేనే కాదు, ఇగో మా పక్కన ఆంటీ కూడా ఉంటుంది, వాళ్ళైతే రెంట్ ఉంటారు, వాళ్ళ ఓనర్స్ అయితే ఇక్కడ ఉండరు, కరీంనగర్లో అయితే ఉండరు. వాళ్ళ ఓనర్స్ అయితే వాళ్ళు రెంట్ ఉన్న దగ్గర అయితే వాళ్ళది ఇచ్చేసిర్రట. ఈ ఆంటీ ఏం చేసింది, వీళ్ళే అయితే ఇక్కడ ఇచ్చింది పేపర్స్ అయితే. ఆంటీది కూడా మాఫీ కాలేదు. ఇక మేము ఇద్దరు ఆమె చూసినా నాది చూసినా, మాది ఎందుకు ఇట్లా అవుతుంది మరి ఆంటీకి చూద్దాం అనేసి అయితే చూసేసరికి ఆమెది కూడా కాలేదు, ఇంకెందరిది కాలేదు నాకైతే తెలియదు. కానీ ఆమె కూడా మాఫీ అయింది అనేసి అయితే అనుకుంటుంది. నేను కూడా అట్లనే అనుకున్నా చూడుర్రి, కానీ మాఫీ అయితే కాలేదు. నాలాగా మీరు కూడా ఎవరైనా అనుకోకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే తెలుసుకోరి, తెలుసుకుంది మనమే నిర్ణయం తీసుకొని అయితే వేస్ట్. నేను కూడా మాఫీ అయింది అనుకున్నా, కానీ మాఫీ కాలేదు. ఇప్పుడైతే ఇరవై నాలుగు వందల చిల్లర, ఇరవై నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు అయితే కట్టాలి ఖచ్చితంగా. Friends, welcome to Palleturi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకున్నామండి. ఇక బయటికి పోదామనేసి అయితే రెడీ అయినా ఫ్రెండ్స్. ఇక పోవాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది. రెడీ అయినాము, డోర్కి లాక్ అయితే అనేసి అయితే పోయినా. నాకు పోయేసరికి అయితే current Bill అతను అయితే వచ్చిండు, బిల్ అయితే కొట్టిండు ఫ్రెండ్స్. కొట్టిన తర్వాత లాస్ట్ మంత్ కూడా చూసిన, ఇక్కడైతే డ్యూ అమౌంట్ అనేసి అయితే పడుతుంది. నాకు ఇట్లా ఎందుకు పడుతుంది అర్థం కాలేదు. అప్పుడైతే మాఫీ అనకముందు అయితే మేమైతే టూ హండ్రెడ్ ఏమోనైతే పే చేయాలి, ఇక అట్లనే ఉంటుంది కావచ్చు అనేసి అయితే అనుకున్నా. ఇక మొన్న లాస్ట్ మంత్ చూసేసరికి అయితే టూ థౌజండ్ ఏమో ఉన్నది ఫ్రెండ్స్. అవి ఇంతగానం ఉంది ఎందుకు అనేసి అయితే చూసిన, కింద చూస్తేనైతే మరి జీరో అనే ఉంది బిల్లు. ఇక పేపర్స్ కూడా ఎట్లాగో ఇచ్చిన కదా, ఇక బిల్లు మాఫీ అవుతుంది కావచ్చు అనేసి అయితే మేమైతే హ్యాపీగా ఫీల్ అయినాము. ఎందుకంటే మనం నెల నెల కట్టే దానిలోనైతే ఏదన్నా ఒకటే ఏదైనా ఒకటి కూడా తక్కువైందంటే ఆ డబ్బులు అయితే మనకైతే కొంచెం వెనుకబడ్డట్టే కదా ఫ్రెండ్స్. అట్లా అనేసి అయితే అనుకున్నా. అందరిలాగానే నేను కూడా పేపర్ పేపర్స్ అయితే ఇచ్చిన, రేషన్ కార్డు ఇంకా ఆధార్ కార్డు ఇచ్చిన, మేము ఇక్కడ అప్లై చేసుకునే ఫామ్ కూడా ఇచ్చిన, ఆయన అయితే రాసుకొని పోయిండు. ఒక ఫోన్ నెంబర్ అయితే నాది ఇచ్చిన, ఎందుకంటే మాదైతే ఇది మేమైతే ఓన్ హౌస్ కాదు, అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు మాది ఓనే, ఒకప్పుడైతే వేరే వాళ్ళది వేరే వాళ్ళది కానీ మేమైతే కొనుక్కున్నాము. అంటే మొత్తం కట్టి లేదు, వట్టిగా స్లాపేసి అయితే ఉండే, ఇక మేమే చేపించుకున్నాము ఇల్లునైతే. ఇక మీటర్ అయితే ఆమె పేరు మీద దించుకున్నాము, ఎందుకంటే ఇంటి పన్ను అయితే ఆమె పేరు మీదనే ఉండే, అట్లా అనేసి అయితే ఆమె పేరు మీద మీటర్ అయితే తీసుకున్నాము. మాది రేషన్ కార్డు ఇవ్వమన్నాడు, మాకైతే ఇంకా రేషన్ కార్డు లేదు, ఇప్పుడే కొత్తగానైతే అప్లై చేసుకున్నాము. ఇక ఆమెదే రేషన్ కార్డు ఇంకా ఆధార్ కార్డు ఇచ్చేసిన.
ఇచ్చిన తర్వాతనైతే ఇక మాఫీ అయింది కదా అనేసి అయితే ఇన్ని రోజులు హ్యాపీగానే ఫీల్ అవుతున్నా. అసలు ఎందుకో ఏమో తెలియదు. ఇక లాస్ట్ మంత్ చూసినా ఈ మంత్ బిల్ అతను వచ్చిండు. ఆయననైతే అడిగిన, అన్న ఏంది అసలు ఇది ఇట్లనే ఉంటుంది డ్యూ అనేసి అని అయితే అడిగిన. మేము బిల్లు తీసుకుపోయిన అతన్ని అయితే అడిగిన ఫస్ట్ మంత్ మాఫీ అన్నాకనైతే అప్పుడైతే అన్నాడు మాఫీ అయిందమ్మా మీకు అనేసి అయితే చెప్పిండు. ఇక జీరో అని వచ్చింది కదా అనేసి అయితే నేను కూడా ఎవ్వరి చూడలేదు బిల్లు పేపర్స్ అయితే. ఇక జీరో అని వచ్చింది కదా ఇక ఇంతే కావచ్చు అనేసి అయితే అనుకున్నా. అమ్మ వాళ్ళని అడిగిన, ఆ జీరో అనే వచ్చింది బుజ్జి అనేసి అయితే అన్నారు. ఇక నేనైతే ఎవరిని చూడలేదు. ఈ కింద జీరోలు వచ్చినాయి కదా ఫ్రెండ్స్, ఇక ఇంతే కావచ్చు జీరో అంటే ఇదే బిల్లు కావచ్చు అనేసి అయితే అనుకున్నా. ఇగో ఇక్కడైతే కనబడతలేదు కావచ్చు, ఈ కిందనైతే జీరోలు అవుతున్నాయి కదా, ఇదే బిల్లు కావచ్చు, జీరో బిల్లు అనే వస్తుంది కావచ్చు అనేసి అయితే అనుకున్నా. కానీ ఇప్పుడైతే వేరే అతను వచ్చిండు బిల్లు కొట్టే అతను. ఆయననైతే అడిగిన, అన్న మాది ఎందుకు అసలు బిల్లు ఇట్లా డ్యూ అని పడుతుంది, ఇగో ఇరవై నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు ఉంది ఫ్రెండ్స్ ఇగో బిల్లు అయితే మేము కట్టేది. అవి ఇంతగానం ఉంది ఎందుకు మరి ఇట్లా పడుతుంది అంటే అప్పుడు అప్పుడు మేము లాస్ట్ టైము కట్టలేదు కదా మరి అదే పెరుక్కుంటూ వస్తుంది అనేసి అయితే అడిగితే, లేదమ్మా మీది నెల నెల బిల్లు పడుతుంది అనేసి అయితే చెప్పిండు. అవి అట్లెందుకు పడుతుంది, నేను అన్ని పేపర్స్ ఇచ్చినా కదా అనేసి అయితే నేను అన్నా. ఏమో అమ్మ తెలియదు, నువ్వైతే మండలానికి పోయి అయితే ఒకసారి కలువు అనేసి అయితే చెప్పిండు. ఇక అప్పటి నుండి అయితే ఇక అసలు తల పని చేస్తలేదు. ఇక జీరో వస్తుంది కదా అనేసి అయితే నేను ఇక్కడికే సంతోషంగా ఫీల్ అయినా ఫ్రెండ్స్. నాలాగా మీరు కూడా ఎవరైనా తెలుసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తెలుసుకోర్రి. నేనే కాదు, ఇగో మా పక్కన ఆంటీ కూడా ఉంటుంది, వాళ్ళైతే రెంట్ ఉంటారు, వాళ్ళ ఓనర్స్ అయితే ఇక్కడ ఉండరు, కరీంనగర్లో అయితే ఉండరు. వాళ్ళ ఓనర్స్ అయితే వాళ్ళు రెంట్ ఉన్న దగ్గర అయితే వాళ్ళది ఇచ్చేసిర్రట. ఈ ఆంటీ ఏం చేసింది, వీళ్ళే అయితే ఇక్కడ ఇచ్చింది పేపర్స్ అయితే. ఆంటీది కూడా మాఫీ కాలేదు. ఇక మేము ఇద్దరు ఆమె చూసినా నాది చూసినా మాది ఎందుకు ఇట్లా అవుతుంది మరి ఆంటీకి చూద్దాం అనేసి అయితే చూసేసరికి ఆమెది కూడా కాలేదు, ఇంకెందరిది కాలేదు నాకైతే తెలియదు. కానీ ఆమె కూడా మాఫీ అయింది అనేసి అయితే అనుకుంటుంది. నేను కూడా అట్లనే అనుకున్నా చూడుర్రి, కానీ మాఫీ అయితే కాలేదు. నాలాగా మీరు కూడా ఎవరైనా అనుకోకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే తెలుసుకోరి, తెలుసుకుంది మనమే నిర్ణయం తీసుకొని అయితే వేస్ట్. నేను కూడా మాఫీ అయింది అనుకున్నా కానీ మాఫీ కాలేదు. ఇప్పుడైతే ఇరవై నాలుగు వందల చిల్లర ఇరవై నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు అయితే కట్టాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఇన్ని రోజులు మాఫీ అయింది అనుకున్నది అయితే మాఫీ కాలేదు. మరి ఆయనను అడిగినా కూడా అసలు ఆయన ఎందుకు చెప్పలేదో నాకైతే తెలియదు. అసలు అప్పుడే చెప్పినా కూడా మేమైతే మళ్ళీ అప్లై చేసుకుందుము, అసలు ఎందుకు చెప్పలేదో తెలియదు. ఈ మంత్ అయితే వేరే అతను వచ్చిండు కదా, ఆయన అడుగుతానైతే తెలిసింది. ఇంకా కూడా ఇట్లనే ఉండు, ఇంకా కూడా పెరుక్కుంటూనే పోవు కావచ్చు, బిల్ అయితే ఎక్కడ దాకా పోవో తెలియదు. అయ్యో నేనైతే ఇట్లా చేసిన ఫ్రెండ్స్. ఇక అందుకే అసలు మనసంతా మంచి అనిపించలేదు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీగా అన్నప్పుడు ఫ్రీగా పోతేనే మంచి అనిపిస్తుంది. ఇప్పుడు వట్టిగా ఇరవై ఐదు వందలు కట్టుడు అంటే ఎవరికైనా మంచి అనిపించదు కదా, అనిపించదు కదా. ఇదే విషయం ముందు తెలిసినా కూడా నెల నెల కట్టుకుందని కావచ్చు. మళ్ళీ ఒకటి నాకు తెలిసిన వాళ్ళని అయితే అడిగితే చెప్పిర్రు, నువ్వైతే ఇక్కడ ఇచ్చినావు కదా ఆమె పేపర్స్, ఆమెనైతే రెంట్ ఉన్న దగ్గర ఇచ్చుకున్నది కావచ్చు, అందుకనేసి వాళ్ళైతే రెంట్ ఉన్న దగ్గరనే వాళ్ళ కొడుకు అయితే ఫారెన్ పోతాండు కదా అనేసి అయితే ఇల్లు అర్జెంట్లో మాకైతే అమ్మేసిర్రు. వాళ్ళైతే రెంట్ హౌస్ రెంటే ఉంటారు, కరీంనగర్లో ఉంటారు. రెంట్ దగ్గర ఇచ్చుకున్నారు కావచ్చు కదా అనేసి అయితే అన్నారు ఫ్రెండ్స్. ఇక దానికైతే మనం ఏం చేయలేము, నాకంటే ముందు ఇచ్చింది అనుకో ఆమెకే వర్తిస్తుంది కదా. ఇక మళ్ళీ పోయి అయితే మండలానికి పోయి అయితే అడిగి రావాలి. ఇక ఇది ఫ్రెండ్స్ నేనైతే ఇట్లా అనుకున్నా. ఈ జీరో వచ్చింది అనేసి అయితే మీరు నమ్మకుర్రి, మళ్ళీ ఒకసారి అయితే చూసుకోర్రి. వెంటనే అమ్మ వాళ్ళకు కూడా ఫోన్ చేసిన, డాడీ మరి మాదైతే బిల్ అయితే మాఫీ కాలేదట, మరి నీది కూడా చూడు ఒకసారి బిల్లు అని అంటే ఇక మా డాడీ కూడా టెన్షన్ అవుతాండు. ఇక వాళ్ళకైతే చదువు రాదు చదువు రాదు కదా ఫ్రెండ్స్. అన్ననైతే బయటికి పోయిండట, ఇక అన్న వచ్చినాక చూడమంట అనేసి అయితే చెప్పిండు. ఆరు వందలు యాభై ఏమో వచ్చిందట వాళ్ళకైతే. లేదు బుజ్జి ఆరు జీరోలే ఉన్నాయి అని అంటాడు. డాడీ నాకు కూడా జీరోలే ఉన్నాయి, కాకపోతే దాని పేపర్ పైన అయితే గృహజ్యోతి పథకం అనేసి అయితే ఉండాలట. ఇప్పుడు నేనైతే యూట్యూబ్లో సెర్చ్ చేస్తానైతే తెలిసింది. ఇదే సెర్చ్ చేసుడు ఎప్పుడో చేస్తే అయిపోవు, ఇక జీరోలు ఉన్నాయి అనేసి అయితే ఆడికే సంబరపడ్డా. ఇక current Bill అయితే మాఫీ అయింది. నాలాగనైతే మీరు అనుకోకుండా ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడుర్రి, మీకు తెలియకపోయినా తెలిసిన వాళ్ళనైతే అడిగి తెలుసుకోండి. నేను యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటా నేనే చూడలేదు, ఇంత చదువుకున్నా కూడా వేస్టే కదా. అసలు చదువుకున్న వాళ్ళు బెటరు ఇంకా మనకంటే, ఏదైనా కూడా అంతే. మొన్న మేము కొమరవెల్లి పోయినప్పుడు కూడా అంతే, అందరు ఎక్కిర్రు కదా అనేసి అయితే అందరితో పాటు మేము బస్సు ఎక్కినాము. అయ్యో ఇప్పుడు చూడుర్రి, ఆ పేపర్స్ ఇచ్చినా కదా ఇంకేంది మాది మాఫ్ అయింది కదా, జీరోలు వచ్చినాయి కదా అనేసి అయితే ఈడికే హ్యాపీగా ఫీల్ అయినా. కానీ చూసిర్రా ఇప్పుడైతే వట్టిగా ఇరవై ఐదు వందలు అయితే కట్టాలి కదా. ఇదైతే ఇట్లనే చూసుకుంటున్నాం అనుకో ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడైతే ఏం చేయలేని పరిస్థితి. మళ్ళీ మండలానికి పోయినా కూడా ఇక ఆమెనైతే పెట్టుకున్నది కావచ్చు, ఎందుకైనా మంచిది ఇక ఒకసారి అయితే పోయి అయితే వస్తాము. ఇక ఆమె పెట్టుకుంది అనుకో, మాకైతే రేషన్ కార్డు లేదు కాబట్టి ఇక ఖచ్చితంగా కట్టాల్సిందే, ఇక వేరే నైతే ఏం లేదు. మీరు కూడా కొంచెం తెలుసుకుంటారు కదా అనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తాను, మీకైతే ఇదైతే యూజ్ అవుతుంది అనేసి అయితే అనుకుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసిర్రు కదా వీడియో అయితే ఇది. మీకైతే ఇదేమన్నా హెల్ప్ అనిపించిందంటే వీడియో అయితే లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.